మాట రాకూడదండి. కానీ నేను కమిటీని సూచించేది అదే, సభ్యత్వ కార్యక్రమం పెట్టుకుందాం. అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఆ లోపల ఎక్కువగా భవిష్యత్తు నిధి, ఇంకా భవిష్యత్తులో అమ్మవారు అనుగ్రహించాలండి. పూర్వం రోజుల్లాగా అందరూ కూడా మనకు కావాల్సిందంతా కూడా ఇది ఒక రిక్వెస్ట్గా నేను చెప్తున్నానండి. అన్న వాళ్ళు కానీ వాళ్ళు ఎంతో కొంత దీని గురించి ఉన్నారు కదండి. ఆయన మన దక్షిణ వీధి జాతర కమిటీకి 10,116 రూపాయలు ఇస్తున్నానని చెప్పేసి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, మనకి సమయం లేకపోవడం, ఈ 2 రోజులు కూడా మనం టైం ఎందుకు తీసుకున్నాం అంటేనండి, ఎక్కువ మంది వస్తున్నారు, ఎక్కువ మంది ఉన్నటువంటి విషయాలు కానీ ఈ పెద్దలు ఏదైతే జనాలకు తెలియజేసే విధంగా మనం అందరం కూడా చూసుకోవాలండి. ఇంకొకటి ఈ కార్యక్రమాల గురించి మెరుగుమల శ్రీనివాసరావు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మనకి ఊరు పెట్టే కార్యక్రమం ఆల్రెడీ జరిగింది. నెక్స్ట్ ఏంటంటే రేపు 27 తారీఖున మనం అమ్మవారిని తీసుకొస్తాము. అదేంటంటే ప్రతి ఒక్కరు కూడా ఉంది, పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి
చెప్తున్నానండి. ఇప్పుడు రాంబాబు గారిని మొన్న ఈ జాతరకి యాక్చువల్గా ఏ రకమైన ఇబ్బందులు కలిగినా కూడా ఇంకొకరికి నుంచి వెళ్ళడం కానీ జరిగి బాలమ్మ దక్షిణ వీధిలోనేమో మీ అందరూ కూడా మీ దగ్గరే ఉన్నారు. మీరు దేవాలయంలో నుంచి ఈ కార్యక్రమాలు లేదు అంటే అన్నగారు ఇప్పుడు మనకు తెలియజేశారు. ఇప్పుడు మెరుగుమల విషయం ఏంటంటేనండి, భవిష్యత్తు
మన 37 తారీఖున శుక్రవారం జరిగిన ముడుపు కార్యక్రమం ఎంతో విజయవంతం చేసిన మా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు మరి కార్యక్రమం రేపు 27వ తారీఖున అమ్మవారిని తీసుకొచ్చే కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం కోసం కూడా మా అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే 26, 25 తారీఖున అమ్మవారికి కుంభవేది చేయుట, ఆ తర్వాత 26 తారీఖున అమ్మవారిని సాగనంపడం కోసం కార్యక్రమం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము పెట్టుకోవడం జరిగింది.
పెట్టారంటే మొన్నటి వరకు ఈ ముడుపు కట్టడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ భవిష్యత్తులో మనం ఏ కార్యక్రమం చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, దాన్ని కంప్లీట్ చేసుకోవడం కోసం ఈ కూర్చోవడం జరిగింది. ఇప్పుడు అందరూ కలిసి కూర్చొని ఈ కమిటీలు ఏమేమి ముఖ్యమైన కమిటీలు వేయాలి, లోటుపాట్లు లేకుండా ఎలా చేయాలని కోసం కూర్చున్నాము. అట్లాగే ఈ అన్నిటికీ కూడా మనం సహకరిస్తున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే అయినటువంటి మన బడేటి రాధాకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం.
సర్వజన సమ్మేళన జాతర దక్షిణ వీధి భవిష్యత్తులో జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా పెద్దలందరూ కూర్చొని నిర్ణయం చేస్తారు. అలాగే ఈ కార్యక్రమాలు ముందుకు పోవడానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి వాళ్ళందరికీ కూడా మా జాతర కమిటీ తరఫున ధన్యవాదాలు.
ఏలూరు దక్షిణ వీధి సర్వజనుల సమ్మేళన జాతర కార్యక్రమం గురించి చర్చించుటకు ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ, కమిటీ సభ్యులందరూ కూడా కూర్చోవడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి అనుమతి ఇచ్చి తన సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారికి మా దక్షిణ వీధి జాతర కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మొన్న 31వ తారీఖు శుక్రవారం ముడుపు కట్టిన కార్యక్రమం దగ్గర నుంచి కూడా ఈ నెల 26వ తారీఖున అమ్మవారిని, 27వ తారీఖున అమ్మవారిని ఊరేగింపుగా మేడలోకి తీసుకురావడం కార్యక్రమాలు, అలాగే జరగబోయే భవిష్యత్తు కార్యక్రమాల గురించి కూడా చర్చించుకోవడానికి దక్షిణ వీధి జాతర కమిటీ వారు అందరం కూడా కూర్చుని కొన్ని కమిటీలు వేసుకుని ఆ కమిటీల ద్వారాగా ఈ యొక్క జాతరని దిగ్విజయం చేయాలని చెప్పేసి అని ముఖ్య ఉద్దేశంతో మాట్లాడుకోవడం అనేది జరిగిందండి. ఈ యొక్క జాతరని ఏలాపురి ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకోవడానికి, మళ్ళీ జాతర అంటూ జరిగితే దక్షిణ వీధి జాతరని చూడాలనే ఉద్దేశంతో ఉండాలని చెప్పేసి అనే ఉద్దేశంతో ఈ యొక్క జాతరని బాగా అద్భుతంగా చేయాలని చెప్పేసి అని కమిటీ సభ్యులందరూ వారు కూడా నిర్ణయించుకోవడం జరిగిందండి. ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జాతరని దిగ్విజయం చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం.
సర్వజన సమ్మేళన జాతర దక్షిణ వీధి కమిటీ ఈరోజు మార్కండేయ సంకుల్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న నిర్వహించిన ముడుపుగట్టే కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించి ఈ కార్యక్రమాన్ని సహకరించిన కమిటీ సభ్యులకు అలాగే దక్షిణ వీధి ప్రజలకు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారికి ధన్యవాద తీర్మానాలు తెలుపుతూ రానున్న కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహించాలి, వాటిని ఏ విధంగా కమిటీలు వేయాలనే నిర్ణయాలతో ఈరోజు ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న కార్యక్రమం నిర్వహించడం కోసం విభాగాలుగా విభజించి కార్యక్రమాలను పూర్తి స్థాయిలో దిగ్విజయంగా నిర్వహించి ఏలూరు సర్వజన సమ్మేళన జాతర చరిత్రలో నిలిచిపోయే విధంగా నిర్వహించేందుకు కావాల్సిన ఏర్పాట్లను ఈ సర్వజన సమ్మేళన కమిటీ ఈ నిర్ణయాలు తీసుకోవడానికి కోసం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
కార్యక్రమం, అలాగే గంగనమ్మ తల్లికి స్నానం చేయించడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏలూరు దక్షిణ వీధి నగర ప్రజల చేత అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అందులో ముఖ్యంగా మన డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే గారు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారు ఈ కార్యక్రమానికి ఆయన ఎంతో సహాయ సహకారాలు అందించి చేయండి, మీ వెనకాల మేము ఉంటామని చెప్పి మంచి ప్రోత్సాహాన్ని అందించారు. అది తీసుకున్న మాకు ఎంతో నూతన ఉత్తేజం రావడం జరిగింది. మరి అది అనుకున్న దానికన్నా ఎక్కువగా తక్కువ టైంలో ఎక్కువ విజయవంతంగా ఈ కార్యక్రమాలను ప్రతి చోట కూడా చేయడం జరిగింది. దానికి అశేష జనవాహం మధ్యన ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం కమిటీ పెద్దలు అలాగే అన్ని వర్గాల ప్రజలను గ్యాదర్ చేసి ఇప్పటివరకు నుంచి జరిగిన కార్యక్రమం గురించి అన్వేషణ చేసుకుంటూ భవిష్యత్తులో జరగాల్సిన కార్యక్రమం గురించి విధి విధానాలు, కార్యాచరణ విధానాలు ఎవరు ఏ విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది, మనం తీసుకునే ఈ బాధ్యతని ఇంకా ఎంత బాగా సక్సెస్ఫుల్గా చేయగలుగుతాము అనే విధంగా అందరూ చర్చించుకుని తప్పొప్పులు సరిదిద్దుకుని రానున్న రోజులు ఈ కార్యక్రమాన్ని ఏలూరు ప్రజలు ఎంత ఆశగా చూస్తున్నారో వారి అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా మన డైనమిక్ లీడర్ గారు ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య గారు చంటి గారు వారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయన మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేశారు. వారు ఇచ్చిన ఈ ఎంకరేజ్మెంట్తో మేము బాగా చేయాలని ఇంకా ఉత్సాహంగా ఉన్నాము. అలాగే చేయగలమని చెప్పి అలాగే ప్రతి ఒక్కరు అండదండలు మాకు ఉన్నాయి, అలాగే ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ఈ కమిటీ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దక్షిణ వీధి సర్వజన సమ్మేళన జాతర కమిటీ కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందండి. ఈరోజు సమావేశంలో 8వ తారీఖు వరకు సభ్యత్వం, శాసనసభ్యత్వం అనేది కొనసాగించడం 8వ తారీఖుతో కట్టి పెట్టుకున్నారండి. ఇంకోటి, అనంతరం కమిటీ సభ్యులు అందరి పర్యవేక్షణ గౌరవ అధ్యక్షులు మరియు వ్యవస్థాపక అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని తర్వాత తదుపరి కార్యాచరణ అనేది రూపొందించుకోవడం జరిగిందండి. తర్వాత నుంచి 26వ తారీఖున గంగన్నమ్మని ఏ విధంగా తీసుకురావాలి, దాని యొక్క షెడ్ యొక్క నిర్మాణాలు, తదితర ఖర్చులు వివరాలతో సహా అన్ని రకాలైనటువంటి లోటుపాట్లని సరిచేసుకుని భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా ఒక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందండి. రానున్న కాలంలో వీటన్నిటిని కూడా అందరికీ కమిటీ సభ్యులకి తెలియజేయడం జరుగుతుంది. ఈ మొన్న ముడుపు కట్టే కార్యక్రమానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి నా కమిటీకి మరియు మన స్థానిక శాసనసభ్యులైనటువంటి బడేటి రాధాకృష్ణ గారికి మా కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.